రంగారెడ్డి షాద్నగర్ నియోజకవర్గ మరియు ఇతర పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసిన నేరస్తుడిని షాద్నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆర్టీసీ బస్సు సమీపంలో కొరియర్ దగ్గర బైక్ను పార్కు చేసి వాహనమును ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దొంగలించినట్లు షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నరసింహులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు షాద్నగర్ క్రైమ్ సిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. టెక్నికల్ ఆధారంగా వినోద్ను విచారణ చేపట్టగా పార్కు చేసిన బైక్లే లక్ష్యంగా బైక్ హ్యాండిలను విరగగొట్టి దొంగతనాలు చేపడుతున్నట్లు పోలీసులకు వెల్లడించారు. అదేవిధంగా కేసు ఛేదనలో Shamshabad D C P Rajesh, additional D C P K Purnachander వారికి తగిన రివార్డులపై అధికారులను ద్వారా ఇప్పించడం జరుగుతుంది అని ఏసీపీ వెల్లడించారు.
మళ్ళీ మళ్ళీ అందరు కవర్ కావాలి కదా, నలుగురు శివారెడ్డి అలాగే. ఒకసారి తీసుకొని మళ్ళీ ముందుకు వస్తారు సార్. మీరు ఒక్కరు వస్తే
ఈరోజు మన షాద్నగర్ ఇన్స్పెక్టర్ గారు విజయ్ కుమార్, అదేవిధంగా షాద్నగర్ డిఐ వెంకటేష్, ఎస్ఐ శివారెడ్డి ఆధ్వర్యంలో ఒక మన మోటార్ సైకిల్ అఫెండర్ కుర్ర వినోద్, తండ్రి పేరు నర్సయ్య, ఇమ్ముల్నగర్ విలేజ్ ఆఫ్ మన కేశంపేట మండలం ఎవరైతే ఉన్నారో, కొత్తూరు మండలం, సారీ కొత్తూరు మండలంకి చెందిన వ్యక్తి, మన వాహనాలు తనిఖీ చేస్తున్న సమయంలో ఒక అతను ఒక బైక్ మీద పోతుంటాడు. ఆ పోతున్న క్రమంలో అతను కస్టడీ తీసుకొని అనుమానం ఆస్పదంగా ఉంటే అతన్ని కస్టడీ తీసుకొని విచారించాక అతడు ఒక నేరం చేసినట్టు ఒప్పుకుంటాడు. దీనిపై మన షాద్నగర్ పోలీస్ స్టేషన్లో మన ఫిఫ్త్ మంత్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇంటరాక్షన్ చేయగా అతడు ఏంటంటే ఏవైతే బండ్లు ఇండ్ల ముందు కానీ షాపుల ముందు తాళాలు వేసిన బైకును సెకండ్ కీ పెట్టుకొని ఫాల్స్ కీతోని అఫెన్స్ చేసుకుంటూ చేస్తాడు. ఈ విధంగా మన షాద్నగర్ పోలీస్ స్టేషన్లో దాదాపు నాలుగు మోటార్ సైకిల్ థెఫ్ట్ చేసిండు. ఆ నాలుగు కూడా ఒకటి హ్యుందాయ్ షైన్, ఒకటి Unicorn black colour, Unicorn black, తర్వాత గ్లామర్ బైక్, తర్వాత Hero Splendor plus motor cycle. ఈ నాలుగు మోటార్ సైకిల్ కూడా ఆయన ఆయన ఆధీనం నుంచి మనం కస్టడీ నుంచి స్వాధీనపరచుకున్నాం. ఈ నేరస్తుడు అయితే వినోద్ ఉన్నాడు, ఇంతకుముందు కూడా అంటే ఆర్జే లిమిట్స్ ఒక కేసు, కొత్తూరులో ఒక నాలుగు, అఫ్జల్గంజ్ పిఎస్లో టూ కేసెస్, మొత్తం దాదాపు మన నాలుగు కాకుండా సెవెన్ కేసులలో ఇన్వాల్వ్ అయ్యి రిమాండ్ అయ్యి జైలు నుంచి బయటకు వచ్చిండు. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి మనం కోర్టుకు పంపడం జరుగుతుంది. కోర్టులో అతనికి ప్రొడ్యూస్ చేసి రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాము. ఈ బండ్లను కూడా కోర్టులో డిపాజిట్ చేస్తాము. అదేవిధంగా అంటే మన టీం కూడా అంటే క్రైమ్ టీము, అదేవిధంగా డిఐ గారు, డిఎస్ఐ గారు వాళ్ళు చాలా అంటే ఎఫర్ట్ చేస్తూ అఫెండర్లు పట్టుకుంటారు. వాళ్ళకి ఈ సందర్భంగా నా అభినందన తెలియజేస్తున్నాను.